ఏమి తిందుము, ఏమి త్రాగుదము అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతించకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అంటున్నాడు మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనంలో. ఏమి తిందుమని, ఏమి త్రాగుదుమని మీ యొక్క ప్రాణము గూర్చి అయినను, అదేవిధంగా ఏమి ధరించుకుందుమని మీ దేహము గూర్చి అయినను చింతించకుడి అని దేవుడి యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమి తిందమో, ఏమి త్రాగుదమని మీ యొక్క ప్రాణము గూర్చి కానీ, ఏమి ధరించుకుందామని మీ యొక్క దేహము గూర్చి కానీ మీరు చింతించకుడి అని. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి అని దేవుడు మాట్లాడుచున్నాడు. అదేవిధంగా మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో మనకి వివరిస్తుంది. నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు నీకు నాకు ఏవైతే అక్కరగా ఉన్నావో అవి అతనికి ముందే తెలిసి ఉన్నవి. దేవుడికి మనకి ఏదైతే అవసరం ఉందో అది మనకు ఇవ్వాలని దేవుడు ముందే ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎందుకంటే మనం ఏదైతే అడగక ముందుకే అవి మనకు అవసరం ఉన్నాయని మన తండ్రికి, మన దేవుడికి తెలిసి ఉన్నదని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనము మనకి వివరిస్తుంది. మొదటిగా మనము దేవుని రాజ్యమును వెతకవలసిన వారమై ఉంటున్నాము, దేవుని నీతిని వెతకవలసిన వారమై ఉంటున్నాము. ఎప్పుడైతే మనము దేవుని రాజ్యమును నీతిని మనము వెతుకుతామో అప్పుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహించబడును అని వాక్యము వివరిస్తుంది. మనకి ఏదైతే అక్కరగా ఉందో అది తండ్రికి ముందే తెలుసు కనుక దేవుడు మనకు అనుగ్రహించి వారై ఉంటున్నారు. ఏమి తిందమో, ఏమి త్రాగుదమని మన ప్రాణం గుర్చి కానీ, అదేవిధంగా ఏమి ధరించుకుందామని మన దేహము గురించి కానీ మనము చింతించవలసిన అవసరము లేదు. ఎందుకంటే ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మొదట దేవుని నీతిని, రాజ్యాన్ని వెతకాలి మనము. ఎప్పుడైతే అవి వెతుకుతామో అప్పుడు ఇవన్నీ కూడా మనకి అనుగ్రహించబడతాయి. ఈ లోకానుసారంగా కావచ్చు, ఆత్మీయానుసారంగా కావచ్చు, సమస్తమును మనకు దేవుడు అనుగ్రహించగలడు. కనుక వాక్యానుసారంగా మనము జీవిద్దాము, దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతుకుదాము మనము. దేవుడు మనకు కావలసిన సమస్తమును కూడా అనుగ్రహించి వారై ఉంటున్నారు. మనకు అవసరం ఉన్న ప్రతిదీ కూడా దేవుడికి తెలిసి ఉన్నది. కనుక సమస్తమును అనుగ్రహించగల దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు చిత్తానుసారంగా ఈ లోకంలో జీవిద్దాము. ఆమేన్.